సోదరులారా, సోదరీమణులారా, 33 జిల్లాలుంటే 31 జిల్లాలు గ్రామీణ మండలాలు ఉన్న జిల్లాలు, 2 జిల్లాలు పట్టణీకరణ జరిగినాయి. ఇందులో 31 జిల్లాల్లో ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మంచిర్యాల, ఆదిలాబాద్, భూపాలపల్లి, మహాబాద్, ఆసిఫాబాద్, నాగర్ కర్నూలు జిల్లాల్లో కొన్ని మండలాలకు సంబంధించి బీసీ రిజర్వేషన్స్ ఒక్క సర్పంచ్ కూడా రిజర్వ్ కాలేదు. అది ఇక్కడ నేను చెప్తున్నాను. సో ఇది పరిస్థితి. సో ఖమ్మం జిల్లాలో రఘునాథపాలెం, తిరుమలాపాలెం మండలం, నల్గొండ జిల్లాలో దామరచర్ల, నేరేడుగొమ్మ మండలం, సూర్యాపేటలో చిమ్మెల, పాలకీడు మండలం. సో దాంతో పాటుగా మంచిర్యాలలో భీమారం, కాశీపేట, కోటపల్లి, మందమర్రి, శనెల మండలం, ఆదిలాబాద్ జిల్లాలో బజార్ మత్నూర్, మావల, నేరేడిగొండ, సత్నాల, సానాల, సిరికొండ మండలాలు, భూపాలపల్లికి సంబంధించిన మహాముత్తారం మండలం, పలిమెల మండలం, మహబూబాబాద్ జిల్లాకు సంబంధించి కేసముద్రం, కురివి, ఇనుగుర్తి, సీరోలు, డోర్నకల్లు, మరిపెడ మండలాలు, ఆసిఫాబాద్ జిల్లాలో బెజ్జూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లాలో అచ్చంపేట మండలం. ఇవి అన్నీ కూడా బీసీ రిజర్వేషన్స్ 22% వల్ల బీసీ జనాభా ఉన్నా కూడా ఒక్క సర్పంచ్ అంటే ఒక్క సర్పంచ్ 15, 12, 15 గ్రామ పంచాయతీల నుంచి 50 పైగా గ్రామ పంచాయతీలు ఉన్నటువంటి మండలాలు ఉన్నాయి. సో బీసీల జనాభా దామాషా ప్రకారం వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ వాటా వాళ్ళకు వస్తుంది. సో 100కి మా లెక్కల ప్రకారం 65, మీరు చేసిన సకల కుల జనగణన లెక్కల ప్రకారమైనా 56% రావాలి. మరి ఇప్పుడు 11% కూడా మా ఖమ్మం జిల్లాలో అమలు జరగట్లేదు. ఇది మేము అడుగుతా ఉన్నాం, ప్రశ్నిస్తూ ఉన్నాం. కాంగ్రెస్ కపట నాటకాలు వేస్తూ ఉంది. బీజేపీ డిఎన్ఏలోనే, దాని రక్తంలోనే బీసీలన్నా, ఎస్సీలన్నా, బహుజనులన్నా బాంచన్ నీ కాలు ముక్త అనేటువంటి మైండ్ సెట్ ఉంటుంది. ఇక బీఆర్ఎస్ 50% కట్ ఆఫ్ పెట్టి రిజర్వేషన్స్ 50% దాటొద్దని చెప్పేసి ఒక ఉరితాడైనటువంటి ఉరితాడిని పేని కూర్చుంది బీసీ రిజర్వేషన్స్కి. మళ్ళీ ఇవాళ తగుదునమ్మా అంటూ ఇవాళ బీఆర్ఎస్ పార్టీ బీసీలకు జరుగుతున్నటువంటి దాసో శ్రవణన్న మాట్లాడుతూ ఉన్నాడు. అన్నా, నువ్వు అంత మేధావి, ఆలోచించుకో, నువ్వు ఎవరి పక్షం, రాజకీయ పార్టీలు ఉంటాయి పోతాయి. సో నీ కవరింగ్కి నీ పార్టీ పదవులు రావటానికి కాదు, బీసీ సమాజం కోసం రండి, ఒకే డయాస్ మీద కలిసి పనిచేద్దాం. సో బీఆర్ఎస్ శ్రేణులు అయ్యాల బీఆర్ఎస్ కేసీఆర్ చేసినటువంటి 50% కట్ ఆఫ్ ఇవాళ బీసీ రిజర్వేషన్ 42% రిజర్వేషన్కి ఇలా ఉరితాడే కూర్చుంది. ఖచ్చితంగా బీసీలంతా ఐక్యత, మేమెంతనో మాకంత వాటా వేయండి, మీరు ఎంత ఉన్నారో మీరు తీసుకోండి. ఈ భారతీయ సమాజం ఒక తల్లికి నలుగురు కొడుకులు ఉన్నారు. ఒక కుటుంబంలో ఒక తల్లిదండ్రులకు సంబంధించి ఒక కుటుంబంలో ఒక నలుగురు కొడుకులు ఉన్నారు. నలుగురు కొడుకుల్లో చిన్న కొడుకులు ఇద్దరికి ఎస్సీ ఎస్టీలకు సంబంధించి ఆస్తి పంపిణీ 10 ఎకరాలు ఉంటే 5 ఎకరాలు 2.5 ఎకరాలు పంచడం జరిగింది. మిగిలిన 5 ఎకరాల వాటాలకు సంబంధించి పెద్ద కొడుకు నేను నాకు కావాలి నాకు కావాలని 5 ఎకరాలు వాడక దొబ్బుతా ఉన్నాడు. ఎప్పుడన్నా బియ్యం ఒక 10 కేజీలు ఇచ్చి నేను నీకు ఇచ్చినా నీకు ఇచ్చినా అని పబ్లిసిటీ కొడుతున్నాడు. ఈడ ఈ సమాజంలో ఎస్సీ ఎస్టీల తమ్ముళ్ళకి రాజ్యాంగం ప్రకారం హక్కులు వచ్చినా ఉన్నటువంటి ఓసీబీసీల ప్రకారం చూసినప్పుడు మా వాటా, మా జనాభా ఎంత ఉందో మా వాటా మాకు ఏమని చెప్పేసి యావత్ బీసీ సమాజం 5 దశాబ్దాలకు పైగా పోరాటాలు చేస్తూ ఉంది. వాళ్ళ జీవితాలు మగ్గిపోయినాయి, వాళ్ళ జీవితాలు జీవితంలో పేదరికంతోనే చనిపోయినటువంటి కుటుంబాలని, ఆ పెద్ద లీడర్లని నేను ఎరుగుదును. కళ్ళెమ్మటి నీళ్ళు వస్తా ఉన్నాయి, అన్నం తినబుద్ధి కావట్లేదు, వికారంగా ఉంటుంది వాళ్ళని తలుచుకున్నప్పుడు. వాళ్ళ త్యాగాలన్నీ ఏమైపోతున్నాయి అనేది బాధ కలుగుతూ ఉంటుంది నాలాంటి సోషల్ యాక్టివిస్టులకి. ఈ పరిస్థితుల్లో నేను తెలియజేసుకుంటూ ఖచ్చితంగా అరిచేతిని అడ్డుపెట్టి సూర్యోదయాన్ని ఆపలేరు. ఖచ్చితంగా బీసీ ఉద్యమం మా వాటా ఎంతో మేము సాధించుకుంటాం, భవిష్యత్తులో ఆ వైపు వెళ్తాం, మీరు ఎంతున్నారో మీరు తీసుకోండి అని తెలియజేసుకుంటూ ఖచ్చితంగా ఈ అగ్రకుల ఆధిపత్య కులాల పార్టీలైనటువంటి బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు కపట నాటకాలు కట్టిబెట్టాలి. ఎందుకంటే ఇప్పటికే బీసీ ఇంటలెక్చువల్ ఫోరం, బీసీ విద్యావంతుల వేదికలు, బీసీ ఉద్యోగ సంఘాలు, యావత్ బీసీ సమాజంతో పాటుగా బీసీ ఉపకులాలైనటువంటి వాళ్ళ ఉద్యోగ సంఘాలు, బీసీ ఉపకులాల ఇంటలెక్చువల్ ఫోరాలు, బీసీ ఉపకులాల సంబంధించినటువంటి విద్యావంతుల వేదికలు ఇప్పటికే పనిచేస్తూ ఉన్నాయి. ఆ వైపుకు అడుగులేస్తూ ఉన్నాం. సో పెద్దలారా, మిత్రులారా, సమాజ నిర్మాణంలో ముందుకు పోయే కార్యక్రమంలో భాగంగా ఖచ్చితంగా ఇవాళ రిజర్వేషన్స్ ముందుకు వచ్చినాయి. ఖచ్చితంగా ఇది సర్వరోగ నివారణ కాదే తర్వాత సంగతి, ఇప్పటికే ముందుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. భారతీయ సమాజంలో కుల వ్యవస్థ ఉంది. 5 నుంచి 7 వేల కులాలు ఉన్నాయి. ఈ 5 నుంచి 7 వేల కులాలు ఉన్నటువంటి నేపథ్యంలో భారత రాజ్యాంగం అది 4 కులాలు చేసింది, ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ అని. సో ఇప్పటికే ఎస్సీ ఎస్టీలకు సంబంధించి భారత రాజ్యాంగం ప్రకారం వాళ్ళ హక్కులు వాళ్ళకి వెళ్తా ఉన్నాయి. సో తమ్ముళ్ళు మంచిగా బతుకుతున్నారంటే స్వాగతిద్దాం, సంతోషిద్దాం, సంతోషం. కానీ ఇక ఓసీ బీసీలకు మేము ఎలా బతకాలి? సో మొత్తం ఓసీలు దొబ్బకపోతా ఉన్నారు. వీఆర్కే సిల్క్స్ తెలంగాణ రాష్ట్రంలో వెలమారెడ్డి కమ్మ సామాజిక వర్గం మొత్తం కొడితే 7% ఉండరు. కానీ ఇవాళ 50 మంది 119 ఎమ్మెల్యే సీట్లలో 50 మంది ఓసీల నుంచి రిప్రజెంటేటివ్ ఉన్నది. సో ఇవన్నీ బీసీ నోటికాడ కూడు లాక్కోవటం తప్ప మరొకటి కాదని తెలియజేసుకుంటూ ఖచ్చితంగా మేమెంతో మాకంత ఓటా రావాలని తెలియజేసుకుంటా ఉన్నాం. ఇంకా ఇందులో అడ్వాన్స్ బీసీలు, మాలాంటి చాకలి మంగళ లాంటి ఎంబీసీలు, అదేవిధంగా అర్ధ సంచార సంచార బీసీలు ఉన్నాయి. వీళ్ళకి ఖచ్చితంగా కడుపులో పెట్టుకొని సాదుకోవాలా. అవకాశం ఉన్న సాట వార్డు మెంబరు, సర్పంచ్లు పదవులతో పాటు నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలి. ఒక బృహత్తర ప్రణాళికలు తయారు చేసి సంచార జాతులకి డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలి, స్థిర నివాసాలు ఏర్పరచాలి, వాళ్ళ పిల్లల్ని 4 తరాలు 5 తరాలు చదివించి ముందుకు నడిపించాల్సిన బాధ్యత దేశం మీద ఉన్నది, రాష్ట్రం మీద ఉన్నది, మనందరి మీద ఉన్నదని తెలియజేసుకుంటా ఉన్నాను. ఇంకా నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే సంచార జాతులకు సంబంధించి ఇప్పటిదాకా బీసీలకు సంబంధించి 100కి 80% కులాలు బీసీలలో ఉన్నాయి, 100కి 20% కులాలు ఎస్సీలలో ఉన్నాయి. వాళ్ళు ఎక్కడున్నా మా బిడ్డలే, మా కడుపున పుట్టిన బిడ్డల కంటే గొప్పగా ఫీల్ అవుతాను. నా మటుకు నేను పనిచేసే వేదికలకు కూడా ఆ ఫీలింగ్ ఉంటుంది. వాళ్ళకి లేకపోయినా నేను తీసుకొచ్చాను, భవిష్యత్తులో కూడా ఇది కొనసాగుతుంది. సో అందుకోసం నేనేమంటున్నానంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 79 సంవత్సరాలు అవుతూ ఉంటే ఈ 79 సంవత్సరాలలో మరి ఇప్పటిదాకా 146 బీసీ ఉపకులాలు ఉంటే 80 బీసీ ఉపకులాలకి వార్డు నెంబర్ ఎంత, వార్డు నెంబర్ విసాద్ ఎంత?
500 ఓట్లు అయితే గ్రామ పంచాయతీ చేశారు. 500 ఓట్లకి 10 10 50 500, 10 50 ఓట్లు 500, 10 వార్డులు అయితే వార్డుకి 50 ఓట్లు చొప్పున 10 50 500 ఓట్లు, ఈ వార్డుకి 26 ఓట్లు వస్తే వార్డు నెంబర్ అవుతారు. అరే స్వతంత్రం వచ్చి 79 సంవత్సరాలైనా 80 బీసీ ఉపకులాలకి ఈ రోజుకు కూడా స్టిల్ now 2025కి కూడా వార్డు నెంబర్ కానటువంటి పరిస్థితి ఉన్నది. సో ఇది కేవలం తెలంగాణ రాష్ట్రం బీసీ సమాజానికి సంబంధించిందే కాదు, ఎస్సీ ఎస్టీలో కూడా ఎలాంటి ఉపకులాలకు సంబంధించి సమస్యలు ఉన్నాయి. ఓసీలో ఉన్నటువంటి పేద కులాలకు కూడా అందాలి. దేశవ్యాప్తంగా ఈ సమస్య ఉన్నది కాబట్టి మేము ఇప్పటికే ఇదేం పెద్ద శ్రీహరికోట అంతరిక్ష కేంద్రం నుంచి అంతరిక్షంలోకి ఉపగ్రహాన్ని పంపించడం కాదు. ఇప్పటికే బీసీల విద్యా ఉద్యోగాల్లో 27% రిజర్వేషన్లు BCA, BCB, BCC, BCD, BCE పేరుతోని రిజర్వేషన్లు అమలు జరుగుతున్నాయి. విద్యా ఉద్యోగాలు ఎట్లా రిజర్వేషన్స్ అమలు జరుగుతున్నాయో రాజకీయ రిజర్వేషన్స్, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్స్ కూడా బీసీఏ, బీసీబీ, బీసీసీ, బీసీడీ అట్లా ఇన్స్ట్రక్షన్స్ చేయండి, గైడ్లైన్స్ చేయండి, స్ట్రిక్ట్గా అమలు చేయండి. ఆ విధంగా రాజ్యాధికారంలో భాగస్వాములు అవుతారు. ఈ దేశం ప్రజలు సంపద సృష్టిస్తూ ఉన్నారు. ప్రపంచంలో 200 దేశాలుంటే సాక్షాత్తు భారత ప్రధాని నరేంద్ర మోడీ ఏం చెప్తా ఉన్నాడంటే భారత ఆర్థిక వ్యవస్థ 4వ స్థానంలో ఉందని చెప్తా ఉన్నాడు. సో స్వాగతిస్తూ ఉన్నాం. మరి ఈ దేశ ప్రజలు కష్టపడతా ఉన్నారు. కానీ కష్టపడ్డప్పుడు చెమటలు చిందించి, కండలు కరిగించి, నెత్తురు మరిగించి కష్టపడ్డప్పుడు మరి ఖచ్చితంగా వాళ్ళకి సంబంధించి సంపద పంపిణీ చేయాలి కదా. పొద్దాకల పని చేయించుకొని నేనే తిని కూర్చుంటా, నేనే మహారాజ్ చైర్లో కూర్చుంటా, నేనే ఏసీలో ఉంటాను కాదు. భారతదేశం ప్రజాస్వామిక డెమోక్రటిక్ కంట్రీ. ఈ దేశంలో సమాన అవకాశాల సమాజం రావాలి. సమసమాజం వస్తుందో రాదో మాకు సంబంధం లేని అంశం. దానికోసం పోరాడేటువంటి లీడర్లు సమాధానం చెప్పుకుంటారు. సో ఈ దేశంలో అనేక ఇజాలు వచ్చినాయి. Socialism, communism, tourism, packagism, selfism, futurism పేరుతోని బాగా తింటం ఒకటికి సెల్ఫిజం, ముండల ముఠా కోరికి ఒక సెల్ఫిజం, ఆడోళ్ళు అమ్మడి తిరగటం ఒక సెల్ఫిజం, గంజాయి తాగేటోడు ఒక సెల్ఫిజం, మందు తాగేవాడు ఒక సెల్ఫిజం, బండి కొనుక్కునేడు ఒక సెల్ఫిజం, నగలు కొనుక్కునే అమ్మలక్కలు ఒక సెల్ఫిజం. సో వ్యవస్థని వాళ్ళ వాళ్ళ స్వల్ప ప్రయోజనాల కోసం సెల్ఫీస్గా లగ్జరీస్ వైపు తీసుకువెళ్తా ఉన్నారు. మేం మాట్లాడుతూ ఉన్నాం, మేం మాట్లాడుతూ ఉన్నాం, మేం మాట్లాడుతూ ఉన్నాం. ఈ దేశం సర్వతోముఖాభివృద్ధి కోసం మేము మాట్లాడుతూ ఉన్నాం. ఈ దేశం సంతులిత సమగ్ర అభివృద్ధి కోసం మేము మాట్లాడుతూ ఉన్నాం. ఈ దేశం సమగ్ర అభివృద్ధి కోసం మేము మాట్లాడుతూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ దేశంలో సంపద సృష్టి ప్రజలందరూ చేస్తూ ఉన్నారు. ఈ దేశ సంపద సృష్టి జరిగినటువంటి సంపద కూడా సమ పంపిణీ జరగాలనేది ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఇప్పటికిప్పుడు ఉన్నటువంటి అల్టిమేట్ ఇప్పుడుకున్నటువంటి షార్ట్ టర్మ్ పరిష్కారాలు రిజర్వేషన్స్, వాటిని ఖచ్చితంగా అమలు చేయాలి. ఇంకా చెప్పుకుంటూ పోవాల్సి వచ్చినప్పుడు ఇందులో నేను ప్రధానంగా ఇంకా చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇందులో ప్రధానంగా ఉన్నది ఏంటంటే మార్చి దాకా కోర్టులో 3,000 కోట్లు సంబంధించినటువంటి సమస్య ఉన్నది. 3,000 కోట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి రావాలని చెప్పేసి. సో ఇప్పుడు వర్షాకాల సమావేశాల్లో అటు 17 మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నారు తెలంగాణ రాష్ట్రం నుంచి. ఒక ఎంఐఎం అభ్యర్థి బోను, బీజేపీకి 8 మంది ఎంపీలు, కాంగ్రెస్కు 8 మంది ఉన్నారు. మరి బీజేపీ ఎంపీలు మరి అటు మాట్లాడి ప్రధానమంత్రితో మాట్లాడి క్యాబినెట్లో బిల్లు పాస్ చేసి పార్లమెంట్లో బిల్లు పాస్ చేసి 9వ షెడ్యూల్లో పెట్టాలి. లేదమ్మా అన్నప్పుడు మరి మంత్రసానితనం ఒప్పుకున్న రేవంత్ రెడ్డి, కాంగ్రెస్, తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం సాక్షాత్తు వాళ్ళ అధినాయకుడు రాహుల్ గాంధీ అనడాని ప్రకారం 42% రిజర్వేషన్స్ వీళ్ళు మన వర్షాకాల సమావేశాల్లో పెట్టాలి. పెట్టకుండా ఏయో బీహార్ ఎన్నికల మీద పడ్డారు. మరి తెలంగాణ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా గాడిదలు కాస్తున్నాడా రేవంత్ అన్న అని అడుగుతా ఉన్నాం. సో ఇప్పుడు ఈ శీతాకాల సమావేశాలు డిసెంబర్లో జరుగుతాయి. ఖచ్చితంగా ప్రైవేట్ బిల్లు పెట్టి ఆడ ఆమోదిస్తారా లేదా తర్వాత సంగతి. మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు, ముఖ్యంగా CPI, CPM, mass line, no democracy, Congress, BRS, Telugu Desam, BJP అన్ని పార్టీలు మద్దతు ఇచ్చినాయి. మరి ఇక్కడ ప్రాతినిధ్యం లేని సిపిఎం కూడా మద్దతు ఇచ్చింది. అక్కడ కేంద్రంలో వాళ్ళకి కొంతమంది ఎంపీలు ఉన్నారు. సో లోక్సభలో కూడా బిల్లు పాస్ కావడానికి ఆస్కారం ఉన్నది. 56% ఉన్న ప్రజలకు సంబంధించి కేవలం 42% రిజర్వేషన్ ఇస్తానంటే అదేమి ఎవడి సొమ్ము నొప్పుకపోవట్లా. బీసీల సొమ్మే 79 ఏళ్ళు దొబ్బక తిన్నటువంటి వర్గాలకి అసూయ జలసి రెడ్డి జాగృతి పేరుతోనే ఇంకా రెడ్డి కాంగ్రెస్ రాజకీయాలు, రెడ్డి బీజేపీ రాజకీయాలు, రెడ్డి బీఆర్ఎస్ రాజకీయాలు ఇక తగదు. 35, 36 మంది వాళ్ళకి 4%, 4.01% ఉన్నారు. వాళ్ళు ఎవరు? రెడ్ వాళ్ళు. వాళ్ళకి ఎన్ని వస్తాయి? 100కి 4 1 5 వస్తాయి. 37 రావు. ఓసీలు తెలంగాణ రాష్ట్రంలో మొత్తం కొడితే మా వాళ్ళు 8 అని చెప్తున్నారు. వాళ్ళు ఉంది 7% లోపే ఉన్నారు. ఆ 7% అంటే 100కి 7 8, 9 వస్తాయి. ఇప్పుడు 50 మంది పార్లమెంట్లో కూర్చున్నారు. సో మా బీసీ ఉపకులాలు, ఎస్సీ ఎస్టీ ఉపకులాలకు సంబంధించి ఏమైనా చట్టం చేయాలంటే అసంఘటిత రంగానికి సంబంధించి చెమటలు చిందించి, కండలు కరిగించి గనిలో, వనిలో, కార్ఖానాల్లో, అసంఘటిత రంగంలో, వ్యవసాయ రంగంలో వ్యవసాయ కూలీలుగా పనిచేస్తున్నటువంటి మా జాతుల బిడ్డలకు సంబంధించి, మా జాతుల ప్రజలకు సంబంధించి ఇప్పటికీ కూడా స్పష్టమైనటువంటి బిల్లులు పెట్టడానికి మీకు మనసు ఒప్పదు. మీరు రైతు బంధు వేసుకుంటారు, భూస్వాములకు బిల్లులు వేసుకుంటారు, పారిశ్రామికవేత్తలకు సబ్సిడీలు ఇస్తారు, పొలాలు ఇస్తారు, కోటి 10 కోట్లు రుణాలు ఇస్తారు. వాళ్ళు కట్టలేక ఎగనాగం పెట్టి ఎగదొంగ దొబ్బితే మళ్ళీ మాఫీలు చేస్తారు, ఇవన్నీ చేస్తారు. మా దగ్గరికి మా జాతులు వ్యవసాయ రైతులకి రైతు భరోసా వేస్తున్నారు. మరి వ్యవసాయ కూలీలకి వేస్తానన్నారు కదా 2500 నెలకి, ఏమైంది? వాళ్ళకేస్తే అప్పు తీసుకొచ్చి వరల్డ్ బ్యాంక్ నుంచి కూడా అప్పు తీసుకొచ్చి వేస్తారు రైతులకి, భూస్వాములకి, మీకు జమీదారులకి. ఈ వ్యవసాయ కూలీలు వాళ్ళేం పాపం చేసుకున్నారు? ఈ దేశంలో పుట్టడమే పాపం లాగుంది. వాళ్ళు సింగపూర్లోనూ అమెరికాలో పుట్టాలని కోరుకోవట్లా, మీకు అదే బతికిపోతా ఉన్నారు మీరు, ఈ దేశ పాలకులు, ఈ రాష్ట్ర పాలకులు. వాళ్ళు అట్లా కోరుకుంటే మీరు మిగలరు. సో అందుకోసం ఈ దేశం అందరిది, ఈ సంపద సృష్టికర్తలు ఈ దేశ ప్రజలు. ఖచ్చితంగా ఈ దేశంలో అభివృద్ధి జరగాలి. అందుకోసం సంపద సృష్టికర్తలకు సంపద పంపిణీ జరగాలి, ఖచ్చితంగా ఆ వైపుకు వెళ్ళాలి. లేకపోతే పాలక పార్టీలు కాలగర్భంలో కలిసిపోతాయని తెలియజేసుకుంటూ, పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయని తెలియజేస్తూ, ఖచ్చితంగా బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు కపట నాటకాలు ఆపి ఖచ్చితంగా బీసీలు 42% రిజర్వేషన్ బిల్లుని పార్లమెంట్లో ప్రవేశపెట్టి 9వ షెడ్యూల్లో చేర్చి ఖచ్చితంగా శాశ్వత పరిష్కారం వైపు అడుగులేయాలి. మొత్తం 42% రిజర్వేషన్ చుట్టూ తిప్పుతున్నారు బీసీ సమాజాన్ని. బీసీ సప్లాన్ పెడతానని చెప్పేసి గాలికి వదిలేశారు. ఆ కామారెడ్డి డిక్లరేషన్లో శ్రీ దుద్దిళ్ళ శ్రీధర్ బాబు నేతృత్వంలో ఎన్నికల మేనిఫెస్టో కమిటీ వేశారు. వాళ్ళు వేసిన తర్వాత ఏం జరిగినది? ఆ కనీసం అమలు చేయాల్సిన మేనిఫెస్టో పెట్టి అమలు చేయకుండా గాంధీ నగరాలు నొక్కుతున్నారు. ఎవడు అడిగేటోళ్ళు లేరని. ఈ వెనకటి రోజులు 50, 70 మేము ఏం చేసినా చెల్లుద్ది అనుకుంటున్నారా? ఖచ్చితంగా దీనికి పశ్చాత్తాపడాల్సి వస్తుంది. మీరు భవిష్యత్తులో ఖచ్చితంగా కర్మఫలాలు అనుభవిస్తారు. మీరు ఖచ్చితంగా కర్మఫలాలు దేవుడు విధించిన విధించకపోయినా ఖచ్చితంగా బీసీ సమాజం కన్నీళ్ళకి మీరు కొట్టుకొని పోతారని చెప్పేసి బాజాప్తాగా చెప్తున్నాను. పెద్దలారా మిత్రులారా, ఇది పరిస్థితి. మీరు కూడా మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ, సో పెద్దలారా మిత్రులారా, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you అన్నారు. ఇక 3,000 కోట్లకు సంబంధించి అంటున్నారు. 3,000 కోట్లు అయితే, 30,000 కోట్లు అయితే, 3 లక్షల కోట్లు అయితే మాకు ఎన్ని కోట్లు మురిగిపోతే మాకెందుకండి? మా జాతులు 79 ఏళ్ల బట్టి మా గ్రామ పంచాయతీ సర్పంచ్లు అయ్యే దిక్కు లేదా? గ్రామ పంచాయతీ సర్పంచ్ అయ్యే దిక్కు లేదు. మీరు 3,000 కోట్లు వస్తే, 30,000 కోట్లు వస్తే, 3 లక్షల కోట్లు వస్తే, వస్తే ఏంది, మురిగిపోతే ఏంది? మా జాతులకు ప్రయోజనాలు జరిగింది. మా బీసీ సప్లా అనేది మా బీసీలకి ఖర్చు ఏది? మా ఎస్సీ ఎస్టీల సప్లానికి ఎట్లా ఖర్చు చేస్తున్నారు, మా బీసీ సప్లానికి కూడా అట్లా ఖర్చు చేయాలి, నిధులు ఖర్చు చేయాలి. విద్య, వైద్యం, ఉపాధి రంగాలు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్, ఉపాధి లోన్లు, factory loans, small scale industry loans, కుటీర పరిశ్రమ లోన్స్, ఇవన్నీ ఇవ్వాల్సిన బాధ్యత పాలక ప్రభుత్వాల మీద లేదా? గాంధీ నగరాలు దింగుతూ ఉన్నారు. సో మీ యొక్క బానిస సమాజాన్ని అట్లా ఉంచుకొని మీ చెప్పుల చుట్టూ మీ బూట్లు లాగే సమాజాన్ని తయారు చేసుకుంటున్నారు, తయారు చేసేలాగా తయారు చేసుకుంటున్నారు. వాళ్ళు ఈ దేశంలో పుట్టడం గర్వంగా భావిస్తున్నారు కాబట్టి మీరు బతికిపోతా ఉన్నారు. ఈ దేశంలో ఎందుకు పుట్టినవురా, అదే సింగపూర్లోనో మలేషియాలోనో అమెరికాలో పుట్టుంటే పోయేదిరా అనుకుంటే మీరు మిగలరు. ఈ దేశం కూడా సంక్షోభంలో పడిపోద్ది. అది ఈ దేశానికి రాష్ట్రానికి ఏమంత మంచిది కాదు. ఆలోచన చేసుకోండి. పాలక వర్గాలు ఉంటే పెద్దలు, మేధావులు, విజ్ఞానులు అంటే మేధావులు. సో అలాంటి సమాజం దోలి దాకా మేము భావించట్లేదు. అక్కడ దాకా వెళితే మీరు అనుభవించాల్సిన అంతకంటే ఎక్కువ అనుభవిస్తారు శిక్షలు. సో పెద్దలారా మిత్రులారా, ఇది మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో అనేది తెలియజేస్తూ, మాకు 3,000 కోట్లు మురిగిపోతే మాకెందుకు, 30,000 కోట్లు మురిగిపోతే మాకెందుకు, 3 లక్షల కోట్లు మురిగిపోతే మాకెందుకు? ఇవాళ కాబట్టి 10 ఏళ్ళకు వస్తాయి. కేంద్ర ప్రభుత్వం అదేమన్నా అంతర్జాతీయ సమాజం ఐఎంఎఫ్, అదేమన్నా వరల్డ్ బ్యాంకా, లేకపోతే అదేమన్నా ఏంది అది, అదేమన్నా ఇది పాకిస్తానా, లేకపోతే అదేమన్నా మన శత్రు దేశం చైనానా తెచ్చుకోలేమనుకోవటానికి, లేకపోతే అది పేద దేశమా? దేశంలో ఉన్నటువంటి డబ్బులు మన వాటాలు మన రాష్ట్రంలో మన రావటానికి పరిస్థితులు ఏమన్నది? సో అందుకోసం ఎప్పుడైనా తెచ్చుకోవచ్చు. అట్లే కావాల్సి వస్తే మురిగిపోయినా లేదు. మా జాతులు చీకట్లో మగ్గుతుంటే మీరు ఎన్నికలు జరుపుకొని పండగలు చేసుకుంటారు. అందుకోసం మా వాటా మాకు రావాలనేది ఈ సందర్భంగా స్పష్టంగా చెప్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you ఉండాలి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి.